టీడీపీ నేతల్లో పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ప్రత్యేకతే వేరు. ఆ పార్టీలోని డైనమిక్ లీడర్లలో ఆయన ఒకరు. పోయిన ఎన్నికల్లో మహామహులు ఓడిపోయినా ఏలూరి మాత్రం రెండోసారి ఘన విజయం సాధించారు. అలా గెలిచిన ఏలూరి సాంబశివరావు ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా తొణకలేదు, బెణకలేదు. అన్ని రకాల ఒత్తిళ్లను తట్టుకున్నారు తప్పించి తెలుగుదేశం జెండాను దించలేదు, పక్కచూపులు చూడలేదు. అధికార పక్షంలో ఉన్నప్పుడే కాదు, విపక్షంలోకి వచ్చిన తొలినాళ్లలో కూడా నియోజకవర్గ అభివృద్ధి పనులను చేసుకున్న లీడర్ ఏలూరి. ప్రజలిచ్చిన అవకాశాన్ని ఎలా సద్వినియోగం చేసుకున్నారో పర్చూరులోని రోడ్లు, ఇతర అభివృద్ధి పనులను చూస్తే తెలిసిపోతుంది. అలాంటి ఏలూరికి ఈసారి కూడా అన్నీ కలిసి వస్తున్నట్లే ఉన్నాయి. ఏలూరిని ఎదుర్కోవడంపై ప్రత్యేక దృష్టి పెట్టిన ముఖ్యమంత్రి జగన్ ఆ నియోజకవర్గానికి పక్క నియోజకవర్గమైన చీరాల నుంచి ఆమంచి కృష్ణమోహన్ని పర్చూరు ఇన్ఛార్జిగా పంపారు. ఎలక్షనీరింగ్లో ఆరితేరిన ఆమంచి అయితే ఏలూరిని ధీటుగా ఎదుర్కోవచ్చన్నది సీఎం జగన్ ఆలోచన. అయితే ఆమంచి మాత్రం చీరాల వదిలి రావడానికి తొలి నుంచి సుముఖంగా లేరు. తాను చీరాల నుంచే పోటీ చేస్తానని జగన్ గెలిచిన తర్వాత మూడేళ్లు భీష్మించుకు కూర్చున్న ఆమంచి వైసీపీ అధిష్టానం ఒత్తిడితో చివరకు పర్చూరు వచ్చారు. ఆమంచి పర్చూరులో పనిచేస్తున్నా ఆయన అనుచరులు మాత్రం ఇప్పటికీ తమ నాయకుడు ఎన్నికలు వచ్చేసరికి చీరాలకు రావడం ఖాయమని ధీమాగా చెప్తున్నారు. తాజాగా ముఖ్యమంత్రి జగన్ చాలా చోట్ల మంత్రులు, ఎమ్మెల్యేలను అటు ఇటు మార్చడం, ఇంకా పెద్ద సంఖ్యలో నియోజకవర్గ ఇన్ఛార్జీల మార్పులు ఉంటాయని వైసీపీ అగ్రనాయకులు చెప్తున్న నేపథ్యంలో తమ నాయకుడు ఆమంచికి కూడా మళ్లీ చీరాలలో పోటీ చేసే అవకాశం ఇస్తారని ఆమంచి వర్గీయులు ఇప్పుడు మరింత బలంగా వాదిస్తున్నారు. ఒకవేళ ఆమంచికి చీరాలలో అవకాశం ఇవ్వకున్నా ఆయన ఇండిపెండెంటుగా చీరాల నుంచే పోటీ చేస్తారని వారు ఢంకా బజాయించి చెప్తున్నారు. వారి వాదన ప్రస్తుతం నెలకొన్న వాతావరణం ప్రకారం ఎన్నికల సమయం వచ్చేసరికి పర్చూరుకు మళ్లీ కొత్త నేతను ఎంపిక చేసుకోవాల్సిన పరిస్థితి జగన్కు తప్పకపోవచ్చు. అదే జరిగితే పర్చూరులో బలమైన నేతగా ఉన్న ఏలూరికి అన్ని సానుకూల అంశాలే అని చెప్పాలి. ఇప్పటికే ఓట్ల తొలగింపు అక్రమాలను అడ్డుకోవడంలో ఎమ్మెల్యే ఏలూరి చాలా సీరియస్ గా పనిచేస్తున్నారు. ఆయన చేసిన ఫిర్యాదులతో చాలా మంది అధికారులపై ఎన్నికల కమిషన్ చర్యలు కూడా తీసుకుంది. ఇలా నియోజకవర్గంలో పాతుకుపోయిన ఏలూరిని ఓడించాలంటే జగన్ మరో బలమైన కొత్త కృష్ణుని దించాలి. ఇప్పటికే ఈ నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు నేతలను మార్చిన జగన్ ఎన్నికలకు ముందు మరో నేతను తేవాలి. అలా చివరి నిమిషంలో వచ్చే నేత నియోజకవర్గంపై పట్టు పెంచుకునేసరికి పుణ్యకాలం పూర్తి కావచ్చు. 2019లో బలమైన వైసీపీ గాలిలో కూడా నిలిచి గెలిచిన ఏలూరికి ఇది సానుకూల అంశమే. 2024లో ఆయన్ని ఢీకొట్టే నేత వైసీపీకి దొరికే అవకాశం సమీప దూరంలో కనిపించడం లేదన్నమాట.